ఎక్కడున్నారు పిల్ల?
మాయా యాసలు వచ్చేస్తుంది మాయా, వచ్చేస్తున్నా వచ్చేస్తుంది వచ్చేస్తుంది.
ఓ, రాని రాని, ఇక్కడ దాకా వస్తున్నాయి. చాలా వస్తాయి ఇవాళ. ఈ తొమ్మిది రోజులు కూడా, ఈ రోజులు ఈ తొమ్మిది రోజులు కూడా చాలా వస్తాయి.
అవును వచ్చేస్తున్నాయి మాయా, వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి.
ఎదరికొచ్చి వినాయకుల వారు. హాయ్ ఫ్రెండ్స్, మా ఊళ్ళో ఊరేగింపు అయితే జరుగుతుంది. వినాయకుల వారి ఊరేగింపు చాలా బాగా అయితే చేస్తారు మా ఊళ్ళో. సెంటర్లో ఇంకా ఐదారు చోట్ల అయితే వినాయకుల వారి విగ్రహాలు పెడతారండి. పెద్ద విగ్రహాలు పెడతారు. ఇప్పుడు చూసారా ఎంత సైజు ఉందో అంత సైజు విగ్రహాలు అయితే పెడతారు. తర్వాత తీన్మార్ డంపులు, డ్యాన్సులు, యాసాలు అన్నీ వేస్తారండి. ఇప్పుడైతే మా మా వీధిలోకి వచ్చారు. వీడియో చూడండి. తర్వాత ప్రసాదాలు కూడా కావాల్సిన వారికి అయితే పట్టు పెట్టుకుంటూ వెళ్తారు. ఇంకా డ్యాన్సులు అవి అయితే ఎదరెళ్ళిపోయినట్టున్నాయి. తీనివారి డప్పులతోటి గట్రా వేస్తారు. ఈ డప్పులు వినపడి పిల్లలు మేము వచ్చామండి సరదాగా. మొత్తం అందరూ జనాలు అందరూ కూడా బయటకు వచ్చి చూస్తామండి. చాలా బాగా చేస్తారు మా ఊళ్ళో అయితే వినాయక చవితి. చూడండి మా మా పేటలో అందరు జనం అందరూ ఎంత సరదాగా వచ్చి చూస్తున్నారో. ఇలాగెళ్ళి ఊరంతా ప్రతి బజారు బజారు కూడా తిరుగుతారు ఫ్రెండ్స్. పోలీసులు కూడా కాపలాకి వస్తారండి, ఇలాంటి గొడవలు గట్రా జరగకుండాని. ఇప్పుడైతే వెళ్ళిపోతుందండి. చాలాసేపు ఆగి డప్పులు అవి కొట్టి అప్పుడు వెళ్తుంటారండి. ఇలా ఎదరికి వెళ్ళిపోయి ఊరంతా ప్రతి బజారుకి ఆ చివరి నుండి ఈ చివరి వరకు కూడా ప్రతి బజారు తిరుగుతారండి. ఇంక వెళ్ళిపోయారు. ఇక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. పోలీసులు కూడా అటు వెళ్ళిపోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? బాగున్నాం అనుకుంటున్నాం. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. రాత్రి అయితే పిండి రుబ్బానండి. మా ఆడపడుచు వాళ్ళు వచ్చారు. మా ఆడపడుచు మా ఆడపడుచు పిల్లలు గట్రా వచ్చారు. అందుకని రాత్రి ఇంటికాడే నిన్న పప్పు నానబెట్టి రుబ్బుకున్నాం రాత్రి. ఇదిగోండి పిండి ఎక్కువే రుబ్బాను. ఇదిగో ఇందులో సగం తీసాను. ఇప్పుడైతే అట్లేస్తున్నాను, చూపిస్తాను చూడండి. మా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు రావట్లేదు, మీరు లైక్ చేయడం వల్లే మాకు మరి కొంతమందికి వెళ్తుంది వీడియో. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చెయ్యండి. మా వీడియో కష్టపడి చేస్తున్నాం మేము.
విడిగా తీసిన మట్టుకే సాల్ట్ వేసి కలుపుతున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ సాయంత్రం వేస్తాను అది. ఇదైతే అందరికీ సరిపోద్ది మాకు. దాంట్లో అయితే సాయంత్రం కలుపుతున్నానండి సాల్ట్. ఇప్పుడు మేము తినే మట్టుకే కలుపుతున్నాను. ఎక్కువైంది. బాప నూనెటి బాప నూనె క్యారెట్ ఇవ్వ ఒకసారి. అక్కడ ఇష్ట ఇది పట్టేసుకొస్తున్నా. ఇదిగో సరిగ్గా కూర్చో, బాసి పెట్టలే. ఓ పక్కన అట్లేసిన అట్లేస్తున్నాను, ఓ పక్కన ముందుగానే కలిపి పెట్టేసుకున్నాను, చూపించలేదు, కలిపి పెట్టింది. మాంసపిండి ఇది మటను కుక్కర్లో కలిపి పెట్టేస్తున్నా. ఆదివారం కాబట్టి గమ్మున అవ్వదు కాబట్టి ప్రార్థన ఎట్టేస్తారని నేను కలిపి పెట్టేసుకున్నా, అది చూపివ్వలేదు మీకు. కుక్కర్లో పెట్టేస్తా గమ్మున అయిపోద్దని మూత పెట్టేసుకుంటానండి. ఓ పక్కన అట్లు కాలితే ఓ పక్కన కూర ఉడుతుందండి. ఇదంటే గ్యాస్ వెలుగుతులే.
ఆదివారం అంటేనే అడవిడిగా ఉంటుందండి. పిల్లలకి స్నానాలు చేపించాలి, టిఫిన్ పెట్టుకోవాలి. అందుకని తొందర తొందరగా చేసేసుకుంటున్నాను పనులు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు కూర రెడీ అయిపోయిందండి. ఆవిరిపోయేదాకా విజిల్ పైకి లేపుతున్నాను. విజిల్ లేపానండి. ఆవిరిపోయాక తీస్తాను మూత. ఇప్పుడు మూత ఇచ్చి చూపిస్తానండి. కూర రెడీ అయిపోయింది. అదిగోండి, కూర రెడీ అయిపోయింది. వేడివేడిగా వేడివేడిగా అన్నంలో వేసుకుని తిని చూపిస్తాను చూడండి, ఎలాగుందో చెప్తాను టేస్ట్ చూసి. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. బాగుందండి, చాలా టేస్టీగా ఉంది.
పసుపు మీద ఇక్కడ పాడపోతుంది సరే చూడు. పసుపు మీద పడుతుంది.